Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి మీడియా ముఖంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ఎవరైనా అధోగతి పాలవ్వాల్సిందే అని, అలాగే గతంలో పేదలకు ఇష్టమైన అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేసి వారి పొట్టకొట్టారని, ఇప్పుడు వాటిని తిరిగి కొనసాగించడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు.
విలేకరుల మిత్రులందరికీ కూడా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వ కాలంలో 5 ఏళ్ల కాలంలో జరిగిన ఎన్నో దుర్మార్గమైనటువంటి చర్యల్లో భాగంగా వెలికి తీస్తూ ఉంటే తుదకు కలియుగ వైకుంఠ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా వదల ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం, గత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. అసలు వింటూ ఉంటే జుగుప్సాకరమైనటువంటి, అంటే అసలు సభ్య సమాజం ఏమనుకుంటుందని కూడా చూడకుండా తిరుపతి ప్రసాదాన్ని ఎంతో ఇష్టంగా మన ఇండియన్స్ అంతా కూడా, భారత పౌరులంతా కూడా, ముఖ్యంగా హిందువులంతా కూడా ఎంతో పవిత్రంగా, అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎంత ప్రేమిస్తారో తిరుపతి లడ్డు అంటే కూడా ఎంత వెంకటేశ్వర స్వామిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో లడ్డు అంటే కూడా అంత పవిత్రంగా చూసుకుంటాం. అంత పవిత్రంగా చూసుకొని అంత ఇష్టంగా కూడా ఆ లడ్డూని స్వీకరిస్తాం మనం. అటువంటి లడ్డూలో అసలు జంతు కొవ్వులు కరిగించినటువంటి ఆయిల్ని కలపడం అనేది ఎంత హేయమైన చర్యో, అసలు ఎంత దుర్మార్గమైన చర్య కూడా అర్థం కావట్లేదు. అసలు ఇటువంటి దుర్మార్గులు కూడా ఉండారా మన రాష్ట్రంలో అంటే ఉండారని చెప్పి మనకు ఉదాహరణలు తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ల్యాబుల్లో పరిశోధనలు చేస్తే అసలు ఎంత దుర్మార్గం అంటే పంది కొవ్వుతో కరిగించినటువంటి నూనెలో ఆయిల్స్, గుడ్డు కొవ్వు, చేప నూనె, గొడ్డు మాంసం కరిగించినటువంటి నూనెలు, ఇటువంటి నూనెలను కూడా కల్తీ చేసి తిరుపతి ప్రసాదంలో కలిపినారంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి మనిషా అసలు కాదు. అసలు ఆయన గురించి మాట్లాడితే కూడా, మాట్లాడాలనుకుంటే కూడా అసహ్యంగా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని ఒకటే నేను కోరుతా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుతా ఉన్నా, ఈ యొక్క దుర్మార్గానికి ఒడిగట్టినటువంటి వారిని తప్పకుండా శిక్షించాలి. ఎందుకంటే సుబ్బారెడ్డి అయితేనేమి, ధర్మారెడ్డి అయితేనేమి, కరుణాకర్ రెడ్డి అయితేనేమి, వీరందరికీ head of the department Jagan Reddy. వీరి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, కేసులు బుక్ చేయాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇంత స్వామి గుడి దగ్గర ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన వాళ్ళు ఇంక ఈ రాష్ట్రాన్ని ఎంత దోచుకుంటారో, వీళ్ళు ఎంత దోచుకున్నారో కూడా సార్ ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజలు ఆల్రెడీ వాళ్ళకి బుద్ధి కూడా చెప్పారు, 11 సీట్లు దింపారు. ఇటువంటి దుర్మార్గులకు ఆ 11 సీట్లు కూడా ఇవ్వకూడదు. యాక్చువల్ చెప్పాలంటే ఇంత దుర్మార్గమైనటువంటి చర్య పూనుకున్నారు వీళ్ళు. అదేవిధంగా నాణ్యత లేనటువంటి సరుకులు అక్కడ 5 సంవత్సరాలు కొండ మీద వెంకటేశ్వర స్వామిని దోచుకున్నారు. ఇటువంటి అదేవిధంగా నాణ్యత లేనటువంటి సరుకులు అక్కడ 5 సంవత్సరాలు కొండ మీద వెంకటేశ్వర స్వామిని దోచుకున్నారు. ఇటువంటి వాళ్ళు ప్రజలు అసలు వీళ్ళని తరిమి తరిమి అంటే నాకు తెలిసి రాళ్లతో కొట్టాలి వీళ్ళను. వీళ్ళు ఫస్ట్ వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ 5 మంది మీద వీళ్ళని జైలుకు పంపించాలి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే కలియుగ దైవమైన ఆయన జోలికి వస్తే ఎవరు కూడా సర్వనాశనం అయిపోతారు. వీళ్ళు బాగుపడేది ఏం లేదు. వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిన వాళ్ళంతా గతంలో ఏమైపోయినారో అందరూ చూసాం, అందరూ తెలుసు. ఏడుకొండల జోలికి వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ పరిస్థితి వచ్చిందో, ఏడుకొండలు వెంకటేశ్వర స్వామి కాదని చెప్పాడు ఆయన. అప్పుడు చెప్తే ఏ పరిస్థితి వచ్చిందో అందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఇప్పుడు ఈ జగన్ రెడ్డి ఏకంగా లడ్డూ లేకే జంతు కొవ్వుల్ని దాన్ని కొనుగోలు చేసి లడ్డూలేక మిక్స్ చేశారు. నెయ్యి అని చెప్పేసి నెయ్యి లేక మిక్స్ చేసి లడ్డూలు తయారు చేసి మొత్తం ఆంధ్రప్రదేశ్ కాదు రాష్ట్ర దేశ ప్రజలందరినీ కూడా పంచాడు. ఎంత దుర్మార్గమైనటువంటి వ్యక్తిని ఎక్కడ మనం చూడలేదు. ఎందుకంటే ఇవి ఇంత దుర్మార్గమైనటువంటి ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి తెలియకుండా జరిగిండదు. జగన్ రెడ్డి దీంట్లో ఖచ్చితంగా బాధ్యుడు, ముద్దాయి. ముందు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే హిందువుల మనోభావాలతో ఆడుకున్నాడు ఆయన, భక్తుల మనోభావాలతో ఆడుకున్నాడు ఆయన. వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా మనకు ఇప్పుడు కలియుగ దైవం మనకు శ్రీమన్నారాయణ కొలువు తీరినటువంటి ప్రదేశం అది. అటువంటి ప్రదేశాన్ని అపవిత్రం చేశాడు ఈ జగన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, అప్పటి ఈవో ధర్మారెడ్డిని, వీళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, జైలుకు పంపించాలి. వీళ్ళంతా కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మీకు పుట్టగతులు ఉండవు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గం ఏ ఒక్క మానవత్వం ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా పాల్పడడు, అన్య మతస్థులు కూడా పాల్పడరు ఇటువంటి దుర్మార్గమైన చర్యకు భగవంతుని దగ్గర. ఎందుకంటే ఎవరెవరు మనోభావాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలకు పూనుకోవాలి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు ఇంకా చాలా ఉన్నాయి, మనకు తెలుసు. నిన్న అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఈ జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే అప్పుడు కూల్చివేతలతో మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేశాడు. అంటే పేదల కడుపు కొట్టేది ఇతనికి అలవాటు అయిపోయింది. దేవుళ్ళని విడిచిపెట్టలేదు, పేదల్ని విడిచిపెట్టలేదు, సామాన్యమైన ప్రజల్ని విడిచిపెట్టలేదు. ఆయన అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేస్తే ఈరోజు నిన్నటి రోజు